సో మన 31st evening oxygen valves ఏదైతే మనకి పీడియాట్రిక్ వార్డుకి సప్లై చేస్తుందో ఆ వాల్వ్ క్లోజ్ అయినట్టు మనకి సమాచారం వచ్చింది.
ఎప్పుడు వచ్చింది సార్ సమాచారం?
అది సమాచారం మనకి వచ్చేటప్పుడు మధ్యాహ్నం 2 to 4 మధ్యలో మనకి ఇన్సిడెంట్ అంతా జరిగింది. అది సమాచారం ఏదైనా వాల్వ్ క్లోజ్ అయితే ఇమీడియట్గా ఇండికేటర్స్ వస్తాయి. ఆ ఇండికేటర్స్ వల్ల మన ఆక్సిజన్ సిబ్బంది ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ వాల్వ్ ఏదైతే క్లోజ్ అయిందో, క్లోజ్ చేశారో దాన్ని ఇమీడియట్గా మళ్ళీ రీఓపెన్ చేసి ఆక్సిజన్ రెస్టోర్ అయ్యేటట్టు ఇమీడియట్గా అప్రమత్తంగా చర్యలన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇది ఎవరు క్లోజ్ చేస్తారు ఏంటి అనేది సెక్యూరిటీ సిబ్బంది ఇమీడియట్గా రంగంలోకి దిగి మనకున్న సీసీటీవీ ఫుటేజెస్ కెమెరాల ద్వారా చూసి ఐడెంటిఫై చేసి ఆ పర్సన్ ఐడెంటిఫై చేసి పట్టుకోవడం అనేది జరిగింది. ఆ పట్టుకున్నప్పుడు ఈ ఎవరైతే ఇది చేశారో రాజు అలియాస్ మనకి ప్రీవియస్గా ఈ హాస్పిటల్లో వర్క్ చేసిన సిబ్బందిగా గుర్తించడం అనేది జరిగింది. అలాగే ఆయన నైఫ్ బ్లేడ్స్తో పాటు ఇంకొక ఇద్దరితో కలిపి సెక్యూరిటీ సిబ్బంది మీద అటాక్ చేయడానికి ట్రై చేశారు. సో అటాక్ చేయడానికి ట్రై చేసేటప్పుడు సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళని హోల్డ్ చేసి తీసుకొని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పిన వెంటనే నేను ఇమీడియట్గా సిపి గారికి కూడా ఫోన్ చేసి అదే టైంలో, సార్ ఎట్లా జరిగింది, దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తే సిపి గారు ఇది హత్యా నేరం కింద వస్తుంది కాబట్టి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి హత్యా నేరం కింద ఒక కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి చెప్పారు. మా సిఎస్ఆర్ఎంఓ గారు వెళ్ళి ఇమీడియట్గా కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుని రిమాండ్కి పంపించారు. పంపించి ఈ చేయడానికి కావాల్సిన రీజన్ ఏంటి అనేది పోలీస్ సిబ్బంది ఇంటరాగేట్ చేసి ఇప్పుడు అది reasons they are going to find out.
ఇప్పుడు రాజు అనే వ్యక్తి ఇంతకుముందు గతంలో చేసేవాడా సార్?
రాజు అనే వ్యక్తి హాస్పిటల్లో గతంలో పనిచేశాడని చెప్పారు నాకు.
ఇలాంటి
చెప్పిన తర్వాత ఆయన తాలూకా బిహేవియర్ బాగోలేక మిస్బిహేవియర్ ఉండడం వల్ల ఆయన టెర్మినేట్ చేయడం అనేది కూడా జరిగిందని చెప్పారు. సో ప్రాబ్లీ అది కూడా అవ్వచ్చు, తీసారని ఒక కక్షతో అయినా అవ్వచ్చు, ఆర్ అదర్వైజ్ ఆయనతో పాటు ఇద్దరు కూడా ఉన్నారు. సో అందరూ కలిసి కలిసికట్టుగా పని చేసి ఉండవచ్చు.
దేనికోసం చేస్తుంటాడని మీరు భావిస్తున్నారు?
వాళ్ళు దేనికోసం చేస్తున్నారు అనేది మనకి ఇంట్రాగేషన్లో మన పోలీసులు ఇంట్రాగేట్ చేసిన తర్వాతే మనకు తెలుస్తుంది. దేనికోసం చేస్తున్నారు అనేది వ్యక్తి మాకైతే ఏమీ చెప్పలేదు. మనం ఫైండ్ అవుట్ చేసాం.
ఇంతకుముందు కూడా మాకు ఆక్సిజన్ పైపులో ఆర్థోపెడిక్ వార్డ్ దగ్గర, గైనిక్ వార్డ్ దగ్గర కొన్ని కట్ చేయడం అనేది జరిగింది. అవి బ్రాస్తో చేయబడి ఉంటాయి. ఆ బ్రాస్ని తీసుకొని వెళ్ళి అమ్ముకోవడానికనే టైప్లో వీళ్ళు చేస్తున్నారేమో అని అనిపించింది. అప్పుడు కూడా పట్టుకొని వాళ్ళని సెక్యూరిటీ పట్టుకొని ఇమీడియట్గా పోలీసులకు అప్పచెప్పడం అనేది జరిగింది. అప్పచెప్పిన తర్వాత పోలీసులు వాళ్ళకి మందలించి ఇక మీద ఎప్పుడు ఎటువంటి చేయకూడదని చెప్పి వాళ్ళని వదిలేయడం అనేది జరిగింది. సో ఈసారి ఈ చర్య మాత్రం మేము క్షమించదగ్గ చర్య కాదు. దాన్ని ఇమీడియట్గా అందుకే సిపి గారికి చెప్పి తగిన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరడం.
ఒకవేళ మీరు తక్షణం కానీ ఆ సంఘటన స్పందించకపోతే పిల్లల పరిస్థితి ఎట్లా ఉండు?
తక్షణం స్పందించకపోవడం అనేది ఉండదు. ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆక్సిజన్ సిబ్బంది ఎప్పుడూ కూర్చొని ఉంటారు. ఆ టైంలో ఆ డ్యూటీలో ఉన్న ఆయన భోజనం కానీ ఏమైనా అదర్ థింగ్ వెళ్తేనే ఆ టైంలో కొద్దిగా గ్యాప్ ఉంటే ఉండొచ్చు. అంతేగాని అదర్వైజ్ ఆక్సిజన్ సిబ్బంది పని చేయకపోతే ఇది ఆపగలిగే వాళ్ళు కాదు. సో ఆక్సిజన్ సిబ్బంది ఎప్పుడు పక్కాగా ఎప్పుడు పనిచేస్తారు. సెక్యూరిటీ కూడా ఇన్ టైంలో వాళ్ళని హోల్డ్ చేసి సీసీటీవీ ఫుటేజెస్లో మేము పట్టుకోగలిగాం.
మరి స్టాఫ్ అంత సఫిషియెంట్గా ఉండి ఈ సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉన్నా అయినా సరే సంఘటన మరి జరిగిన దానికి మరి దానికి ప్రధాన రీజన్ ఏమంటారు?
స్టాఫ్ ఉన్నారు కాబట్టే మనం ఆ ఇష్యూని మనం ట్యాకిల్ చేయడం అనేది జరిగింది. మన హాస్పిటల్కి 3000 నుంచి 5000 మంది పేషెంట్లు వస్తారు, ఎక్కువ మంది వస్తారు. ఎవరెవరు ఏంటి అనేది మనం వాళ్ళని చూసి పర్సన్ని ఈ పర్సన్ ఇదేమోనని మనం ఐడెంటిఫై.